Adilabad జిల్లా బాజరత్నూర్ మండల కేంద్రంలో ప్రాజెక్టు నిండుకుండలాగా పొంగి ప్రవహిస్తున్న స్థితిలో మత్స్య సంపద అంతా వరద నీటిలో కొట్టుకుపోతుండటంతో బాజరత్నూర్ ప్రాజెక్టును నమ్ముకొని జీవనం సాగిస్తున్న మత్స్యకారులకు భారీగా నష్టం ఏర్పడుతోంది. మరోవైపు స్థానిక ప్రజలు మాత్రం చేతికి చిక్కుతున్న చేపలతో పండగ చేసుకుంటున్నారు. 5 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టులోని మత్స్య సంపద అంతా ఖాళీ అయ్యే ప్రమాదం ఉందంటూ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మళ్ళా వద్దాం ఇవాళ పొద్దుకి, ఇవాళ వేసుడే పొద్దుకి. మీరు పోదామా ఫోటో తీసి? ఆడ ఎగురిండు కదా ఇప్పుడు, ఆడ ఎగురుడు తీస్తా పొద్దుకి. మనిషి మాటకు మాట సమాధానం కాదు. విన్నా?